మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel times bhakti. Maitreya ముహూర్తం. ఈ ముహూర్తం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతోమంది కూడా ఈ ముహూర్తాన్ని వినియోగించుకొని చాలా చక్కటి అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది ఉన్నారు. ఎంత అద్భుతమైనటువంటి రిజల్ట్ అంటే అసలు ఎక్కడెక్కడి నుండో కూడా కాల్స్ వస్తున్నాయి. చాలా సంతోషం గురువుగారు అని చెప్పి వచ్చిన వారు అందరూ కూడా మైత్రేయ ముహూర్తం, మైత్రేయ ముహూర్తం, మైత్రేయ ముహూర్తం అని చాలా అంటే చాలా చెప్తూ ఉన్నారు. ఎంతో సంతోషం వేస్తూ ఉన్నది. So thank you universe, thank you universe. తప్పకుండా, ఎందుకంటే గ్రాట్యుట్యూడ్తో అందరము కూడా ఉండాలి. ఎందుకంటే ఒక కృతజ్ఞతాభావం అనేటువంటిది లేకుండా మనం ఉండడం వల్ల చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. కనుక ఏదైనా మంచి చెడు ఏది జరిగినా కూడా యాక్సెప్ట్ చేయాలి. ఇదే జీవితము అని చెప్పి అనుకోవద్దు. కనుక అప్పులు అనేటువంటిది ఉన్నటువంటి వారు, చేబదులు చేసినటువంటి వారికి, బంగారం తాకట్టులో ఉంది అని బాధపడేటువంటి వారికి ఈ మైత్రేయ ముహూర్తం ఎంతో అద్భుతమైనటువంటి వరముగా మీకు దోహదపడేటువంటి పరిస్థితి. కనుక మరి ఈ యొక్క మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకొని ఎంతోమంది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ మైత్రేయ ముహూర్తము ఈ వీడియో మీరు చూడడము, చూసి ఆరాధించడము, సో ఏదున్నా కూడా కనెక్ట్ అమ్మవారి యొక్క అనుగ్రహము అని చెప్పి మనం అనుకోవాలి ఇక్కడ. కనుక తప్పకుండా అందరికీ కూడా అమ్మవారి యొక్క శుభ ఆశీస్సులు. మరి 4వ తారీఖు మరి మైత్రేయ ముహూర్తము మనకు ఈ యొక్క మార్చి నెలలో 2025లో రాబోతూ ఉంది. ఇక్కడ కొత్త సబ్స్క్రైబర్స్ కోసం కావచ్చును, తెలియని వారి కోసమైనా కూడా ఒక 2 నిమిషాలు ఈ యొక్క వీడియోకు సంబంధించి, అంటే ఈ యొక్క మైత్రేయ ముహూర్తానికి సంబంధించినటువంటి విషయం చెప్పదలుచుకున్నాను. ఎవరైతే చేబదులు చేసి ఉన్నారో, అప్పుల పాలై ఉన్నారో, మైత్రేయ ముహూర్తాన్ని ఒక 3 సార్లు వినియోగించుకోండి. అందులో 2 సార్లు కూడా మీరు ఆన్లైన్ పేమెంట్ చేసిన మూడవసారి ఖచ్చితంగా కూడా వారిని కలిసి వారికి చేతికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి ఆ యొక్క డబ్బును. సో గోల్డ్ లోన్స్ ఉండేటువంటి వారు ఈ మైత్రేయ ముహూర్తం సమయానికి గోల్డ్ లోన్స్ కట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. 4వ తారీఖు తప్పకుండా ఈ సమయానికి లోన్స్ కట్టుకునేటువంటి విధంగానే మీకు ఉంటుంది. కనుక 3 మార్లు వినియోగించుకోవాలి. 3 సార్లు కూడా వినియోగించుకున్న తర్వాత 4వసారి కూడా ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈలోపు ఏదో ఒక రకంగా మీకు అప్పు అనేటువంటిది తీరుతుంది.
100% కూడా. కనుక అలా అప్పు తీరినటువంటి వారు కూడా కింద కామెంట్ చేస్తూ ఉన్నారు. ప్రతి వీడియోకు కూడా కింద కామెంట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా సంతోషం అందరికీ కూడా. సో ఈ 4వ తారీఖు మన మైత్రేయ ముహూర్తం ఉంది. ఆ కామెంట్స్ కూడా నేను ఇక చదవాలి అనుకున్నాను, ఇప్పుడు మనకు సమయం లేదు, నేను చదవను ఆ కామెంట్స్. తప్పకుండా అందరూ కూడా చాలా పాజిటివ్ కామెంట్స్ కూడా పెట్టి ఉన్నారు. సుమారుగా 200 కామెంట్స్ వచ్చినవి. సో చాలా అంటే చాలా సంతోషం అందరికీ కూడా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి ఈ యొక్క విషయాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. మైత్రేయ ముహూర్తం మనకు ఎన్నెన్నో అద్భుతాలను తెచ్చిపెడుతుంది. ఉద్యోగానికి సంబంధించి కూడా ప్రయత్నం చేయండి. ఈ మైత్రేయ ముహూర్తం రోజు ఏమైనా జాబు అప్లికేషన్స్ కానీ, ఏమైనా అప్లై చేయడం కానీ ఆన్లైన్లో, లైక్ ఏదైనా కావచ్చును. వివాహానికి సంబంధించి కూడా ఏమైనా మీరు ఒక అప్లికేషన్ కానీ ఒక లెటర్ కానీ రాయండి. మంచి లెటర్ రాసి ఆ యొక్క లెటర్పై దీపారాధన చేసి అమ్మవారి యొక్క పూజా మందిరంలో పెట్టుకోండి, మీ ఇంట్లో ఉండేటువంటి పూజా మందిరంలో. ఇక మరి మాకు ఫోన్పేలు గూగుల్ పే లేవు అని అనుకునేటువంటి వారు, మేము కాస్త దూరము ఉంటున్నాము అనుకునేటువంటి వారు ఈ మైత్రేయ ముహూర్తం సమయానికి ఒక వైట్ పేపర్ మీద ఫలానా వ్యక్తి గల వ్యక్తికి నేను ఫలానా అమౌంట్ ఇచ్చేది ఉంది, తప్పకుండా కూడా అందులో నుండి ఇంత అమౌంట్ ఇస్తున్నాను అని చెప్పి ఒక వైట్ పేపర్ మీద రాయండి. రాసి చక్కగా కూడా అందులో ఒక 1116 కానీ లేదా 2116 కానీ మీరు ఎంతనైతే ఇయ్యదలుచుకున్నారో అంత అమౌంట్ను అందులో పెట్టండి. పెట్టి ఎన్వలప్ కవర్లో పెట్టి పూజా మందిరంలో ఉంచి దానిపై దీపారాధన వెలిగించండి. తిరుగు వారం వెళ్ళేలోపు తప్పకుండా కూడా అతనికి ఆ యొక్క డబ్బులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ 1116 కానీ 2116 కానీ 516 కానీ పెట్టేటప్పుడు ఈ 16 రూపాయలు మీ దగ్గరనే పెట్టుకోండి. ఆ రౌండ్ ఫిగర్ మాత్రం వారికి ఇచ్చేయండి. 500 కానీ 1000 కానీ 2000 కానీ. ఇదైతే చూసుకొని గమనించుకోండి. ఇక్కడ 4వ తారీఖు మరి మైత్రేయ ముహూర్తం మనకు ఉదయం 10:32 AM నుండి 12:19 PM వరకు ఉంది. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సమయము. బ్యాంక్స్ కూడా ఓపెన్ అవుతాయి. అదేవిధంగా మనకు 10:32 నుండి 12:19 వరకు అంటే ఎంతో సూపర్. ఇక్కడ మంచిగా మంగళవారం అవుతూ ఉంది ఇంకా. సో చాలా అంటే చాలా సంతోషం. మంగళవారం అవుతూ ఉన్నటువంటి ఈ మైత్రేయ ముహూర్తము ఈరోజు మీరు అప్పులు తీసేసుకోండి, అప్పులు తీర్చేయండి. అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు మరలా ఎలాంటి అప్పులు అనేటువంటిది లేకుండా ఉండాలని చెప్పి నేను మనసు పూర్తిగా కూడా కోరుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహాలతో తప్పకుండా ఆల్ the best.